ఇంతమంది బీసీలు సంబంధించిన నాయకులు దేశంలో ఏ పార్టీకి కూడా ఉండరు అని చెప్పి చాలా గర్వంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
దళితుల బాంధవుడిగా మన అన్న ఎన్టీఆర్ గారైతే దళితుల అభివృద్ధిని ఇరవై ఏడు పథకాలతో దేశంలో ఎక్కడ లేని విధంగా చేసిన మహానుభావులు మన అధినేత chandrababu naidu గారు.
సుమారుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు మన గిరిజన ప్రాంతానికి, గిరిజన ప్రజలకి, మన రాష్ట్రంలో ఉన్న గిరిజన సంతతికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు నిధుల్ని కేటాయించి బడ్జెట్లో ఏర్పాటు చేయడం జరిగింది.
చేనేతకి అండగా నిలిచేందుకు రెండు వందల యూనిట్ల నుంచి ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వటమే కాకుండా జీఎస్టీని కూడా రద్దు చేయడం జరిగింది.
ప్రతి దళిత వాడలో కూడా సిమెంట్ రోడ్స్ వేసి మంచినీటి వసతులు కల్పించిన మన అన్న nara Lokesh అన్న గారు.
డోలీ మోతలతో చావులు ఉండకూడదు, గిరిజన ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలన్న ఉద్దేశంతో వెయ్యి కోట్ల రూపాయలు పైగా ఖర్చు చేసి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతాలన్నిటికీ కూడా రోడ్లు వేసేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది.
రెండు వందల పదిహేడు జీవోని రద్దు చేసి మరి మత్స్యకారులకి అండగా నిలిచింది. నారా chandrababu naidu గారు ఒక్క రోజులో రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు వెచ్చించి మరి వేటకెళ్ళని వారికి ఇరవై వేల చొప్పున మత్స్యకారులు అందరికీ కూడా పంచడం జరిగింది.
భూమి లేని నిరుపేదలైన దళితులకు భూమి కొనుగోలు చేసి రైతులుగా మార్చి సమాజంలో గౌరవం కలిగించిన మన తెలుగుదేశం పార్టీ.
పేదవాడి ఇంటి కల గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకి డెబ్బై ఐదు వేల రూపాయలు అదనంగా ఇచ్చి సొంత కలని, ఇంటి కలని నెరవేర్చినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు. మారుమూల ప్రాంతాల్లో తాగునీటి సమస్యలు అయితేనేమి, కష్టాల్లో ఉన్న వాళ్ళందరికీ పెన్షన్లు ఇవ్వడం అయితేనేమి, రేషన్ కార్డులు ఇవ్వడం అయితేనేమి, విద్య ఇవ్వడం అయితేనేమి, అన్ని విధాలుగా కూడా ముఖ్యమంత్రి గారు శ్రీ నారా chandrababu naidu గారు ప్రత్యేక దృష్టితో ఈరోజు గిరిజన ప్రాంతాన్ని బాగు చేసినటువంటి పరిస్థితి.